Hi friends, welcome back to my channel అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడైతే గులాబ్ జామున్ అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాము. ఇష్టం లేని వాళ్ళంటూ ఉంటారండి గులాబ్ జామున్ అయితే చాలా ఇష్టంగా తింటారు కదా పిల్లలు పెద్దవాళ్ళు అయితే మాత్రం. మరి అటువంటి రెసిపీని మనం ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి అంటే చూసేయండి, మరి లాస్ట్ ఎండింగ్ వరకు కూడా చూడండి. చాలా ఈజీ ప్రాసెస్తో మనం గులాబ్ జామున్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే మనం కొంచెం పిండిని అయితే తీసేసుకొని దాంట్లో కొంచెం వాటర్ అనేది మిక్స్ చేసేసుకుంటూ కొంచెం అయితే కొంచెం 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 కలుపుకుంటూ ఉండాలండి.
It helps the speaker lead his audience into the scene he describes by creating an imaginary picture.
ఇక్కడ మా అత్తయ్య అయితే చేస్తున్నారనమాట.
Usually it's something that moves.
నేనైతే పెళ్ళై ఇన్ని ఇయర్స్ అవుతున్నా కూడా ఒక్కసారి కూడా గులాబ్ జామున్ అయితే ప్రిపేర్ చేయలేదండి. అండ్ చూడలేదు కూడా అనమాట. ఎవరైనా చేస్తున్నప్పుడు కూడా నేనైతే చూడలేదు. ఇక్కడైతే హాఫ్ గ్లాస్ అయితే షుగర్ అయితే తీసుకున్నాం అనమాట. హండ్రెడ్ గ్రామ్స్కి మనం హండ్రెడ్ గ్రామ్స్ పౌడర్కి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చక్కెర అయితే పడుతుందండి. మనం చక్కెర ఎంత గ్లాస్ తీసుకుంటున్నామో దానికి తగ్గట్టు వాటర్ అయితే మనం యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా అయితే మనం అయితే ఈ విధంగా కలపెట్టుకోవాలండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఇప్పటి నుంచి చేయాలండి. మా టెడ్డీ అయితే చాలా ఇష్టంగా తింటున్నాడు గులాబ్ జామున్ అయితే. నేను కూడా నేర్చేసేసుకున్నాను. అంత ఈజీ ప్రాసెస్ అని చెప్పి నాకైతే తెలియదండి ఎంత ఈజీగా ఉంటుందని గులాబ్ జామున్ అయితే. ఇప్పుడే చూస్తున్నాను నేనైతే చేయడం మాత్రం. కాన్సన్ట్రేషన్ అనేది పెట్టను అనమాట. పెడితే మాత్రం వెంటనే నేర్చేసేసుకుంటాను. ఇక్కడైతే పక్కనైతే అత్తయ్య ముద్దలు చేస్తుంది అనమాట. ఇక్కడ చూడండి చక్కెర అనేది ఈ విధంగా అయితే మంచిగా మరగనివ్వాలండి. ఇక్కడ పక్కనైతే బాండి పెట్టేశాము. పక్కనైతే చక్కెర అయితే కొంచెం మనం మంచిగా బుడగ బుడగలు బుడగల్లాగా అయితే మనకు రానివ్వాలన్నమాట. చక్కెర అయితే చక్కెర పాకం పాకం ఏం కాదండి, నార్మల్గా రానివ్వాలి. ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా అయితే రానిచ్చిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మనం కొంచెం చేతికి నెయ్యి రాసుకుని చిన్న చిన్న ముద్దలుగా చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. మనం పగుళ్ళు లేకుండా కొంచెం చేసుకుంటే మనకి గులాబ్ జామున్ అనేది కొంచెం విరగకుండా చాలా చాలా బాగా టే వస్తాయి అన్నమాట గులాబ్ జామున్ అయితే. ఎంతమందికి ఇష్టం అండి గులాబ్ జామున్? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. గులాబ్ జామున్లో ఐస్ క్రీమ్ వేసుకుని తింటే సూపర్గా ఉంటది కదా. ఇక్కడైతే అత్తయ్య అయితే చేసేసారనమాట. ఇక్కడ పక్కన బాండి అయితే పెట్టేసాము. ఆయిల్ కూడా కాగిపోయింది. కాగిపోయిన తర్వాత ఈ గులాబ్ జామున్ మనం బాల్స్ చేసుకున్నాం కదండి, అవి అనేది ఆయిల్ అయితే వేసేసుకోవాలి. మన స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఎందుకంటే లో మనకు పైన ఎర్రగా కాలినా కానీ లోపల అనేది ఉడకదనమాట. అందువల్ల స్లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకు లోపల కూడా మంచిగా ఉడికిపోతుంది. తినేటప్పుడు కూడా చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది. పిండి అనేది తగలకుండా లోపల కూడా మంచిగా ఉడికిపోతుంది గులాబ్ జామున్ అనేది. చూసారా, ఆయిల్లో వేయగానే కొంచెం మంచిగా ఉబ్బాయి చూడండి.
It helps the speaker lead his audience into the scene he describes by creating an imaginary.
Picture. Usually it's something that moves.
ఇంకా ఐస్ క్రీమ్ వేసుకుని తింటే చాలా చాలా సూపర్గా ఉంటుంది కదా గులాబ్ జామున్ అయితే. ఈ విధంగా అయితే మంచిగా మనం ఎర్రగా అయితే కాల్చుకోవాలండి. మనకి కొంచెం ఎర్రగా బాగా కాల్చుకుంటేనే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి గులాబ్ జామున్ అయితే. లోపల కూడా మంచిగా ఉడికిపోతుంది మనకి. చూసారు కదా, ఈ కలర్లో అయితే మనకి రావాలి గులాబ్ జామున్ అనేది. కాలితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ మనం కాలిన తర్వాత వెంటనే మనం ఇందనక చక్కెర పాకం పట్టుకున్నాం కదండి, దానిలో అయితే ఇలా అయితే వేసేసుకోవాలి, పక్కకు పెట్టుకోవాలన్నమాట మనం.
Character.
చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి గులాబ్ జామున్ అయితే. ప్రిపేర్ అయిపోయాయి అనమాట, రెడీ అయిపోయాయి. మా టెడ్డీ వచ్చాడు పెట్టమని చెప్పేసి లేసాడనమాట అప్పుడే వాడు. వాడికి చాలా ఇష్టం అండి గులాబ్ జామున్ అయితే మాత్రం, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు మాత్రం ఇద్దరు కూడా గులాబ్ జామున్. ఈ విధంగా అయితే వాడికి అయితే పెట్టిస్తున్నాను నిద్ర లేసిన తర్వాత.
So then, why?
తీసుకోరా అంటే నువ్వే తెచ్చి నువ్వు పట్టుకో నువ్వే పట్టుకో అని చెప్పేసి అయితే ఇక్కడ <laughs> అల్లరి చేస్తున్నాడు. ఇక్కడ వాయిస్ పెడదాం అనుకున్నా కానీ కృతి అక్కడ పక్కన సౌండ్ పెట్టిందండి, అందువల్ల పెట్టలేకపోయాను. బాగుంది మమ్మీ అంటున్నాడు అనమాట. సూపర్ ఉందంట కృతి చెప్తుంది. నిజంగా చాలా చాలా బాగా వచ్చాయండి గులాబ్ జామున్ అయితే. ఈజీ ప్రాసెస్ అయితే మనం చేసుకోవచ్చు. ఎవరు మనకు వంట రాని వాళ్ళు కూడా ఎంత ఈజీగా చేయొచ్చు అనమాట. ఇప్పుడే తెలిసిందండి ఇంత ఈజీగా చేయొచ్చు గులాబ్ జామున్ అని మాత్రం. నాకైతే మాత్రం అంటే నేను ఎప్పుడు కూడా చూడలేదన్నమాట. ఇక్కడైతే టెడ్డీ నాకు తినిపిస్తున్నాడు. బాయ్ అండి.
వీడియో అందరు కూడా చూసేసి వచ్చేసారా ఎండింగ్ లోకి అయితే అందరూ ఇంతవరకు కూడా వాచ్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా చాలా thank you so much. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్ అండ్ కామెంట్ అండి. ఎవరు కూడా డెఫినెట్ గా అయితే కొత్తగా వాచ్ చేస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందైతే ఉంటాను. డెఫినెట్ గా అయితే ఛానల్ని విజిట్ చేస్తూ కొంచెం సపోర్ట్ చేస్తూ ఉండండి. I love you. Bye guys. Bye bye bye.